ఆగస్టు ఒకటవ తేదీన పంచ పెన్షన్ కార్యక్రమంలో నూతనంగా వచ్చిన సచివాలయం ఉద్యోగులకు మీ సహకారం అందించాలని డ్వాక్రా వీఓఏలను ఎంపీడీఓ సత్యప్రసాద్ కోరారు. మండల కేంద్రమైన దుర్గి వెలుగు కార్యాలయంలో సీసీ వీఓఏలకు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం ఇటీవల ఉద్యోగుల్ని ఒక చోటు నుండి మరొక చోటికి మార్పులు చేయడం వల్ల కొత్త వారికి అవగాహన కల్పించాలని ఈ సమావేశం తలపెట్టామన్నారు. ఏవో శివప్రసాద్ మాట్లాడుతూ మీ పరిధిలో ఉన్న వివిధ రకాల పెన్షన్దారులను కొత్తగా వచ్చిన పంపిణీదారులకు చూపించాలని కోరారు. పెన్షన్ త్వరగా పంచడానికి ప్లాన్ చేశామన్నారు. ఇందులో సీసీలతో పాటు పొదుపు గ్రూప్ లీడర్లు కూడా పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏవో శివప్రసాద్, ఏపీఎం రంగారెడ్డి, సీసీలు, వీఓఏలు పాల్గొన్నారు.
సభ్యులు సభ్యులు ఎవరైనా సరే అవసరాలు ఉన్నట్టయితే వాళ్ళు హెల్ప్ చేయమన్నారు.
సభ్యులు యాడ్ చేసుకోవచ్చు.
కానీ ఎక్కడా కూడా ఫలానా వివోఏ రాలేదు, విఆర్డిఏ నుంచి కూడా ఎవరైనా ఫోన్ ఫోన్ రాలేదని ఇబ్బంది పడ్డారు.
మనకి సపోర్ట్ లేదని మీరు ఎవరో ఒకరు మనం చెప్పుకోగలుగుతాం ఎవరికి ఉంటే.
ఇది కరెక్ట్గా రాదు. నేను సొంతంగా తీసుకున్న నిర్ణయం కాదు. నిన్న మొన్న వెబెక్స్ మీటింగ్ జరిగింది. ఆ వెబెక్స్ మీటింగ్లో పీటీడీఆర్డీఏ గారు స్వయంగా మాట్లాడారు. ఇప్పుడు నేను చెప్పిన విషయం అంతా కూడా పీటీడీఆర్డీఏ మేడం గారు చెప్పారు. ఒక రోజు ఆ నెలలో కూడా ఒక రోజే పెద్దవాళ్ళు మనం హెల్ప్ చేయడం పుణ్యమే కానీ పాపమే కాదు. పాపం వాళ్ళు మనం దగ్గర నుండి చూపించి మనం పెన్షన్ ఇస్తున్నామంటే ఆ క్రెడిట్ మీకు కూడా దక్కుతుంది.
అంతా ఇప్పుడు ఉన్న వాళ్ళకి దాదాపు అంతా బీదకాటం వేసేవాడు ఆ ఏరియా. అది
ఆదేశాల ప్రకారం మనం కూడా అందులో భాగం కాబట్టి, వెలుగు సిబ్బంది కాబట్టి రేపు ఉదయం షార్ప్గా six thirty six thirty start అవుతుంది కాబట్టి మీరు ఆరున్నర ఫీల్డ్లో ఉండేసి బెనిఫిషరీస్ మీరు మీ ఆఫీసర్ కలిసి ఫోటో షేర్ చేయాలి.
Six thirty six thirty six thirty ఆరున్నర కల్లా మీరు ఫీల్డ్లో ఉండాలి.
అది నేను మన ఎంపీడీఓ గారికి ఈఓ గారికి షేర్ చేయడం జరిగింది. ఇది మన బాధ్యత గుర్తుపెట్టుకుంది. ఎందుకంటే మన గ్రామంలో మనమే వారికి హెల్ప్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఎవరు కూడా ఇల్లు తీసుకోవద్దు, వెళ్ళి మనం ఇలా మేము ఇలా.
జాగ్రత్తగా ఉండి ఇన్ టైంలో మీరు కరెక్ట్ సిక్స్ థర్టీ కల్లా ఫీల్డ్లో ఉండి ఈ పూట పోయి మీ సచివాలయ సిబ్బందిని కలిసి మీ ఫోన్ నెంబర్లు మీ పేర్లు కూడా ఇవ్వండి. మేము ఆరున్నర కల్లా మేము వస్తాను, నా పేరు పలానా అండి, నేను పలానా సచివాలయంలో ఉంటాను, మీకు హెల్ప్గా ఉంటాను అని వాళ్ళ ప్రతి ఇల్లు చూపించడం అది మన విధి తప్పనిసరిగా. అట్లా ఒక నెల రెండు నెలలు వాళ్ళకు అవగాహన వస్తుంది. ప్రతిసారి మీరు పోవాల్సిన పని లేదు. అంతా అలవాటు పడితే ఇబ్బంది లేకుండా వాళ్ళే తెలుసుకుంటారు. కొంతమంది హాస్పిటల్ చూపించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకు నెక్స్ట్ డే ఇస్తారు, కానీ వాళ్ళు వస్తారు, కంప్లీట్ చేసుకుంటారు. కాబట్టి మీరు ఎవరు కూడా ఆ ఫోటోలో తప్పనిసరిగా ఉండాలి. ఆ ఫోటోలో ఉంటేనే మీరు వాళ్ళని హెల్ప్ చేసినట్టు. మనం వచ్చింది కాదు వాళ్ళకి ఏం తెలుసులే అనుకుంటే కుదరదు. ఎందుకంటే మీ దాంట్లో మీ ఫోటో లేకపోతే మీరు ఆప్షన్ అయ్యారు. ఆ డిస్కస్మెంట్ చేసేటప్పుడు ఎవరైతే ఫోటో తీస్తున్నారో ఆ ఫోటో తీసిన వాళ్ళ దాంట్లో మీరు ఉండాలి తప్పనిసరిగా. అన్ని గ్రూప్లో షేర్ చేస్తారు. వెల్ఫేర్లు కానీ, సచివాలయం స్టాఫ్ కానీ, ఈ ఆరు సచివాలయం స్టాఫ్ కానీ, దేంట్లో గ్రూప్లో పోస్ట్ చేసినప్పుడు తప్పనిసరిగా మీరు దాంట్లో ఉండాలి. ఉంటేనే మీరు అటెండ్ అయ్యారు. మీరు ఆ ఫోటో తీసేటప్పుడు కూడా ఉండండి. డాక్యుమెంట్ ఒక మిషన్ ఉంది కావాలంటే ఫోటో.